సర్వే జనా సుఖినో భవంతు. సభ్యులందరికీ శుభోదయం. ఇప్పుడు రామాయణ యుద్ధకాండ 7వ సర్గ. చిన్నవాళ్ళు మరణిస్తే పెద్దవాళ్ళు ప్రేతకార్యం చేయటం రామరాజ్యంలో లేదు. ఆ రాముడి పరిపాలనలో అందరూ సంతోషంగా ఉండేవారు. రామాయణం యొక్క ఫలశ్రుతి. ఇక్కడితో రామాయణం 7వ సర్గ పూర్తయింది. ఇప్పుడు రామాయణం యొక్క ఫలశ్రుతి. ఎక్కడెక్కడ రామాయణం చెబుతున్నప్పుడు బుద్ధిమంతులై పరమభక్తితో రామాయణాన్ని ఎవరైతే వింటున్నారో అటువంటి వారికి శ్రీ మహావిష్ణువు యొక్క కృపచేత తీరని కోరికలు ఉండవు. ఉద్యోగం చేస్తున్నవారు, వ్యాపారం చేస్తున్నవారు ఆయా రంగములలో రాణిస్తారు. సంతానం లేని రజస్వలులైన స్త్రీలు ఈ రామాయణాన్ని వింటే వాళ్ళకి గొప్ప పుత్రులు పుడతారు. తమ బిడ్డలు వృద్ధిలోకి వస్తూ ఉంటే చూసుకొని ఆ తల్లులు ఆనందం పొందుతారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. వంశం నిలబడుతుంది. మంచి పనులకి డబ్బు వినియోగం అవుతుంది. దూరంగా ఉన్న బంధువులు తొందరలో వచ్చి కలుసుకుంటారు. ఇంటికి మంగళతోరణం కట్టబడుతుంది. ఎన్నాళ్ళ నుంచో జరగని శుభకార్యాలు జరుగుతాయి. పితృదేవతలు కూడా సంతోషిస్తారు. ఇక్కడితోటి రామాయణం పూర్తయింది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.